ఘనవ్యర్థాల నిర్వహణ పల్లెల నుంచి పట్టణాల వరకు ఇది విసురుతున్న సవాళ్లు అన్నీ ఇన్నీ కావు. ఢిల్లీ, హైదరాబాద్, విజయవాడ, వైజాగ్ ఇలా ఎక్కడకు వెళ్ళండి ప్రధానంగా కనిపించే సమస్య చెత్తే. ముక్కుపుటాలు అదిరేలా కంపు కొడుతూ కంపరంతో పాటు కలవరం కలిగించేది అదే. మున్సిపల్ ఘనవ్యర్థాల నిర్వహణ నిబంధనలు రెండు వేల ప్రకారం పట్టణ స్థానిక సంస్థలకు అది తప్పనిసరి విధి. వాస్తవానికి చిట్ట చివరి ప్రాధాన్యమిచ్చేది ఆ విభాగానికే. ఫలితంగానే దేశవ్యాప్తంగా నగర పట్టణ ప్రాంతాల్లో చెత్తకుప్పలు పేరుకుపోతున్నాయి. పర్యావరణానికి, ప్రజారోగ్యానికి ముప్పుగా మారుతున్నాయి. నిధుల కొరత విషయం పక్కన పెడితే వ్యవస్థల్లో కానరాని చిత్తశుద్ధే చెత్తశుద్ధి కాకపోవడానికి కారణంగా నిలుస్తోంది. దేశంలో మున్సిపల్ ఘన వ్యర్థాల నిర్వహణపై నియమించిన పార్లమెంటరీ స్థాయి సంఘము అదే మాట తేల్చి చెబుతోంది. వ్యర్థాలను అర్థంగా మార్చుకోవడానికి కొత్త మార్గాలు చూపిస్తోంది. పడేసే చెత్త నుంచే పనికి వచ్చే విద్యుత్ కాంతులు వెలిగించుకోవచ్చని సూచిస్తోంది.
స్వచ్ఛ భారతం రెండు వేల పంతొమ్మిది కల్లా సాధించి తీరాలనే గట్టి సంకల్పం. అతిపెద్ద సవాల్గా నిలుస్తున్న వ్యర్థాల నిర్వహణ. ఇంటి నుంచి బహిరంగ ప్రదేశాల వరకు ఎక్కడ చూసినా ప్రస్తుతం వేధిస్తున్న ప్రధాన సమస్య చెత్త. ఇళ్లు, రోడ్లు, వాణిజ్య సముదాయాలు, మార్కెట్లు, పార్కులు ప్రతి చోటా అదే చెత్త, అపరిశుభ్ర వాతావరణం వెక్కిరిస్తుంటుంది. కాగితాలు, ప్లాస్టిక్, పాత వస్త్రాలు, గాజు పెంకులు, జీవ నిర్మాణ వ్యర్థాలతో కూడిన చెత్త కుప్పలు మీటర్ల ఎత్తు పేరుకుపోయి కనిపిస్తుంటాయి. కేంద్ర ప్రభుత్వం అంచనాల ప్రకారమే దేశం మొత్తం మీద మున్సిపాలిటీల పరిధిలో ఏటా అరవై రెండు మిలియన్ టన్నుల ఘన వ్యర్థాలు పోగవుతున్నాయి. అందులో ఎనభై రెండు శాతం సేకరణకు నోచుకుంటోంది. పద్దెనిమిది శాతం ఎక్కడికక్కడ మిగిలిపోతోంది. సేకరించిన చెత్తలోనూ ఇరవై ఎనిమిది శాతమే శుద్ధి జరుగుతోంది. దేశంలో వ్యర్థాల నిర్వహణ ఎంత అస్తవ్యస్తంగా, అసమగ్రంగా ఉందో ఈ లెక్కల్ని బట్టే అర్థం చేసుకోవచ్చు. సమస్య అక్కడితోనే అయిపోలేదు. రెండు వేల ముప్పై ఒకటి నాటికి మున్సిపల్ వ్యర్థాలు ఏడాదికి నూట అరవై ఐదు మిలియన్ టన్నులకు చేరతాయని అంచనా. అంటే పదిహేనేళ్లలోనే చెత్తగుట్టలు వంద మిలియన్ టన్నులు పెరగనున్నాయి. అప్పటికి చెత్త వేయడానికే దేశవ్యాప్తంగా అరవై ఆరు వేల హెక్టార్ల భూమి కావాలి.
గజం స్థలం బంగారంగా మారుతున్న నేటి తరుణంలో అంత భూమి చెత్తకు వదలటం సాధ్యమయ్యే పనేనా? దేశానికింత సామర్థ్యమూ లేదన్నది నిజం. ఇప్పటి లెక్కల ప్రకారం శుద్ధి చేయకుండా వదిలేస్తున్న చెత్త కోసం కూడా ఏటా అదనంగా వెయ్యి రెండు వందల నలభై హెక్టార్ల భూమి కావాల్సి ఉంటుంది. దేశంలో ఈ రోజుకి ఏ ఒక్క నగరం వంద శాతం శాస్త్రీయ విధానాల్లో చెత్త నిర్వహణ చేయడం లేదు. పెరుగుతున్న పారిశ్రామికీకరణ, పట్టణీకరణ, జీవన విధానాల్లో మార్పుల రీత్యా వ్యర్థాల నిర్వహణపై తక్షణం దృష్టి పెట్టాల్సి ఉంది. నగరాల్లోని నీటి వనరులు, ప్రజా ఉపయోగ ప్రదేశాల పరిరక్షణ రీత్యా అది తప్పనిసరి కూడా. మరి ఈ సమస్యకు పరిష్కారం ఎక్కడా? చెత్తపీడ శాశ్వతంగా విరగడ చేసుకోవడం ఎలా? ఇందుకు సంబంధించి ఏర్పాటు చేసిన పార్లమెంటరీ స్థాయి సంఘం చేస్తున్న సిఫార్సు, వ్యర్థాల నుంచి విద్యుదుత్పత్తి సంబంధిత నివేదిక ఇప్పటికే పార్లమెంటుకు సమర్పించారు. ఉన్న ప్రత్యామ్నాయాల్లో అదే లాభసాటి, అనుసరణీయ పరిష్కారమని సూచిస్తోంది. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం సాయంతో మున్సిపల్ ఘన వ్యర్థాల నుంచి విద్యుదుత్పత్తితో పాటు రాశిని తగ్గించవచ్చని కమిటీ చెబుతోంది. పర్యావరణ కాలుష్య నియంత్రణకు అదే మేలని సూచిస్తోంది. పార్లమెంటరీ స్థాయి సంఘం అధ్యయనం కూడా ముందు ఒక విషయం స్పష్టం చేసింది. దేశంలో చెత్తశుద్ధి చాలా కనిష్ట స్థాయి ఉంది. రెండు వేల పంతొమ్మిది కల్లా వంద శాతం శాస్త్రీయ విధానాల్లో మున్సిపల్ చెత్త సేకరణ, శుద్ధి సాధనకు తక్షణ చర్యలు తప్పనిసరి. లేదంటే స్వచ్ఛ భారత్ సంకల్పం తీసుకున్న ప్రభుత్వం లక్ష్యానికి దూరంగా ఆగిపోయే ప్రమాదం ఉంది. ఈ లెక్కలన్నీ పట్టణాలకు సంబంధించినవే. గ్రామీణ భారతానికి సంబంధించిన గణాంకాల్ని ఇందులో పరిగణలోకి తీసుకోలేదు. పంచాయతీ స్థాయిలోనూ చెత్త సేకరణ, పునఃశుద్ధికి ప్రత్యేక వ్యవస్థ ఉండాలని కమిటీ సూచించింది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఐదు వందల మెగావాట్లుగా ఉన్న చెత్త నుంచి విద్యుత్ స్థాపిత సామర్థ్యాన్ని రెండు వేల ముప్పై ఒకటి నాటికి వెయ్యి డెబ్బై ఐదుకి, రెండు వేల యాభై నాటికి రెండు వేల ఏడు వందల ఎనభై మెగావాట్లకు తీసుకొని వెళ్లాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. వాస్తవానికి అభివృద్ధి చెందిన దేశాలతో పోలిస్తే మన దేశంలో ఇంకా చెత్త ఉత్పత్తి తక్కువే. అక్కడ రోజుకి రెండున్నర కిలోల తలసరి చెత్త ఉత్పత్తి అవుతుంటే భారత్ నగరాల్లో అది నాలుగు వందల యాభై గ్రాములుగా ఉంది. చిన్న స్థాయి పట్టణాల్లో రెండు వందల నుంచి మూడు వందల గ్రాములు వస్తోంది. మధ్యశ్రేణి పట్టణాల్లో మూడు వందల నుంచి నాలుగు వందల గ్రాములు, పెద్ద నగరాల్లో నాలుగు వందల నుంచి ఆరు వందల గ్రాముల తలసరిగా ఉంది.
కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి రెండు వేల పదిహేనులో ఇచ్చిన నివేదిక ప్రకారం దేశంలో రోజుకు లక్షా నలభై మూడు వేల టన్నుల ఘన వ్యర్థాలు ఉత్పత్తి అవుతున్నాయి. వ్యర్థం నుంచి విద్యుత్పై ఏర్పాటు చేసిన టాస్క్ ఫోర్స్ ఇచ్చిన నివేదిక ప్రకారం పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల పదకొండు మధ్య వ్యర్థాల్లో కాగితం మూడు వందల ఎనభై శాతం, ప్లాస్టిక్ పదహారు వందల యాభై శాతం పెరిగాయి. వాటి నిర్వహణకు కొత్త పద్ధతులు అవసరమని చెప్పకనే చెబుతున్నాయి. ఉత్పత్తి స్థానం నుంచే చెత్త సేకరించే పక్కా విధానాల అమల్లోని చాలా నగరాలు, పట్టణాలు వెనుకబడే ఉన్నాయి. సేకరించిన చెత్తను శాస్త్రీయ విధానాల్లో వేరుచేసే పద్ధతులు ఇంకా పూర్తిగా అలవాటు చేసుకోలేదు. అందుకనే ముందు తడి, పొడి చెత్తలను వేరువేరుగా చేయడంలో ప్రజలకు ఇంకా అవగాహన కలిగించాలని పార్లమెంటరీ స్థాయి సంఘం సూచిస్తోంది. తప్పనిసరి చేయాలని చెబుతోంది. ఈ నిబంధనను అందుకోని వారిపై జరిమానా విధించే అంశాన్ని పరిశీలించాలని పేర్కొంది పార్లమెంటరీ స్థాయి సంఘం. కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ వద్దనున్న వివరాల ప్రకారం ప్రస్తుతం దేశంలో తొంభై రెండు పాయింట్ నాలుగు మెగావాట్ల సామర్థ్యంతో చెత్త నుంచి విద్యుదుత్పత్తి చేసే ఏడు కేంద్రాలు పనిచేస్తున్నాయి. నలభై పాయింట్ ఆరు మెగావాట్ల సామర్థ్యం గల నాలుగు ప్లాంట్లు నిర్మాణం పూర్తి చేసుకుని వివిధ కారణాలతో నిరుపయోగంగా ఉన్నాయి. రెండు వందల నలభై ఒక్క మెగావాట్ల సామర్థ్యం గల ముప్పై ఒక్క ప్లాంట్లు నిర్మాణంలో ఉన్నాయి. నూట అరవై మూడు పాయింట్ ఐదు మెగావాట్ల సామర్థ్యం గల ఇరవై ఒక్క ప్లాంట్లు టెండర్ల దశలో ఉన్నాయి. ఈ పరిస్థితులను మరింత ముందుకు తీసుకువెళ్లి చెత్త సమస్యకు పరిష్కారం కనుగోవాలని పార్లమెంటరీ స్థాయి సంఘం సూచిస్తోంది. వ్యర్థాల నుంచి విద్యుత్ కేంద్రాలు ఎదుర్కొంటున్న కొన్ని సమస్యలను పార్లమెంటరీ స్థాయి సంఘం గుర్తించింది. వాటిల్లో ముఖ్యమైనవి ప్లాంట్కు సరిపడా చెత్తను నిరంతరాయంగా సరఫరా చేయడంలో వైఫల్యాలు, ముందుగా అంగీకరించిన మొత్తాల్ని చించకపోవడం, చెత్త నుంచి తయారు చేసే ఉత్పత్తులకు మార్కెట్ కల్పించడంలో వైఫల్యం. వీటిని అధిగమించాలంటే ఏం చేయాలో కూడా కమిటీ సూచించింది. మొదట ప్లాంట్లకు సరిపడా చెత్త సరఫరా చేయడానికి సేకరణ విధానాన్ని మెరుగుపరచాలి. ప్రోత్సాహకాలిచ్చే అంశాన్ని పరిశీలించాలి. కేంద్ర విద్యుత్ చట్టాన్ని సవరించి పంపిణీ సంస్థలు వ్యర్థాల నుంచి ఉత్పత్తి చేసే విద్యుత్ కొనుగోలు చేయడాన్ని తప్పనిసరిగా పేర్కొనాలి. స్వచ్ఛ భారత్ మిషన్ కింద ఈ విద్యుత్ కేంద్రాల వ్యయంలో ఇరవై శాతం కేంద్ర ప్రభుత్వం సహాయం చేయాలి. ఇప్పటి వరకు దేశంలో ఇలా వ్యర్థాల నుంచి విద్యుదుత్పత్తి చేసే ప్లాంట్లు చాలా వరకు ప్రైవేట్ రంగం ఆధ్వర్యంలోనే ఉన్నాయి. పీపీపీ విధానంలో వచ్చిన వాటిల్లో చాలా వరకు విఫల నమూనాగా మిగిలిపోయాయి. ఆ పరిస్థితుల్లో మార్పు తీసుకుని రావాలి. ఉదాహరణకు చూస్తే ఢిల్లీ ఓక్లా ప్లాంట్ పనితీరు సంతృప్తికరంగా ఉండగా పూణే ప్లాంట్ పూర్తిగా వైఫల్య నమూనాగా పార్లమెంటరీ స్థాయి సంఘం పేర్కొంది. అందుకే దేశంలోని మిగిలిన నగరాల్లో మున్సిపల్ వ్యర్థాల నిర్వహణకు ఢిల్లీ నమూనాను అనుసరించవచ్చని కమిటీ సూచించింది.
పర్యావరణపరమైన సమస్యలపైన పార్లమెంటరీ స్థాయీ సంఘం అధ్యయనం చేసింది. వ్యర్థాల నుంచి విద్యుదుత్పత్తి వల్ల వచ్చే ఒకే ఒక్క పర్యావరణ సమస్య ఆ ప్రక్రియలో వెలువడే వాయువులు. అందుబాటులో ఉన్న ఆధునిక సాంకేతికతతో ఆ సమస్య అధిగమించవచ్చని కమిటీ అభిప్రాయపడింది. ఈ కేంద్రాలు ఏర్పాటు చేసిన చోట్ల స్థానికుల నుంచి దుర్వాసనపై ఫిర్యాదుల పరిష్కారానికి విద్యుత్ కేంద్రాలు ప్రమాణాల మేరకు పనిచేయాలని, అలా కాక కట్టుతప్పిన వారికి జరిమానా విధించాలని సూచించింది. అంతర్జాతీయంగా చూసినప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే రెండు వేల రెండు వందల వరకు వ్యర్థాల నుంచి విద్యుదుత్పత్తి చేసే కేంద్రాలు పనిచేస్తున్నాయి. ఏటా రెండు వందల యాభై ఐదు మిలియన్ టన్నుల వ్యర్థాలకు పరిష్కారం చూపిస్తున్నాయి. వచ్చే ఏడాది చివరకు మరో నూట ఎనభై ప్లాంట్లు కొత్తగా చేరతాయని, యాభై రెండు మిలియన్ టన్నులు అదనంగా వ్యర్థాల నిర్వహణ జరుగుతుందని అంచనా. యూరప్, జపాన్, ఆస్ట్రేలియా, చైనా, అమెరికాల్లో అధునాతన సాంకేతికత ఉపయోగించి ఈ విద్యుత్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. మన దేశంలో కూడా అదే స్ఫూర్తితో వ్యర్థాల నుంచి విద్యుత్ కేంద్రాల ఏర్పాటు జరగాలని పార్లమెంటరీ స్థాయీ సంఘం పేర్కొంది. నిజానికి మన రాజ్యాంగం ప్రకారం మున్సిపల్ వ్యర్థాల నిర్వహణ రాష్ట్రాల పరిధిలోని అంశం. డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ప్రకారం ఆ నిర్వహణను పట్టణ స్థానిక సంస్థలకు బదలాయించాల్సి ఉంది. నేటికీ అది పూర్తి స్థాయిలో జరగలేదు. అందుకే నిర్వహణ బాధ్యత, ప్రణాళికలు, నమూనాలు, అమలు, పనులు స్థానిక సంస్థలు, సంబంధిత ఏజెన్సీలు, రాష్ట్ర ప్రభుత్వాలు ముగ్గురి చేతుల్లో ఉంటున్నాయి. నీతి ఆయోగ్ లెక్కల ప్రకారం మున్సిపాలిటీల వ్యర్థాలపై చేస్తున్న వ్యయాల్లో అరవై నుంచి డెబ్బై శాతం రోడ్లు ఊడ్చడానికి, ఇరవై నుంచి ముప్పై శాతం రవాణాకు, ఐదు శాతం కంటే తక్కువ మిగిలిన ఏర్పాట్లకు కేటాయిస్తున్నారు. ఈ మధ్య శాస్త్రీయ విధానాల గురించి ఆలోచించే అవకాశం ఎక్కడ ఉంది? అందుకే పట్టణ స్థానిక సంస్థలు వ్యర్థాల నిర్వహణకు సమగ్ర సమీకృత విధానాలు అమల్లోకి తేవాలని పార్లమెంటరీ స్థాయి సంఘం సూచిస్తోంది. కేంద్ర విద్యుత్ నియంత్రణ సంఘం నోటిఫై చేసిన నిబంధనల ప్రకారం వ్యర్థాల నుంచి ఉత్పత్తి చేసే విద్యుత్కు యూనిట్కు ఏడు రూపాయల తొంభై పైసలుగా ధర నిర్ణయించారు. అలా కాక పోటీతత్వం ఉండేలా బిడ్డింగ్ ప్రక్రియతోనే పారదర్శకత వస్తుందని పార్లమెంటరీ స్థాయి సంఘం అభిప్రాయపడింది. ఆంధ్రప్రదేశ్, పంజాబ్లను అందుకు ఉదాహరణగా చూపింది. ఆంధ్రప్రదేశ్లో నిర్మించ తలపెట్టిన పది వ్యర్థాల విద్యుత్ కేంద్రాలకు సంబంధించి యూనిట్కు ఆరు రూపాయల ఇరవై పైసల ధరకే ఒప్పందాలు జరిగాయి. అంతేకాక అధిక ధర సాగు చూపి వ్యర్థాల విద్యుత్ అదనపు భారాన్ని ప్రజలపై మోపడం సరికాదని కమిటీ స్పష్టం చేసింది. వ్యర్థాల నిర్వహణ రాష్ట్ర ప్రభుత్వాలు, పట్టణ స్థానిక సంస్థల బాధ్యత కాబట్టి ఆ భారం వారే భరించాలని పేర్కొంది. ఇంతవరకు బాగానే ఉన్న వ్యర్థాల నుంచి విద్యుదుత్పత్తికి సంబంధించి తెలుగు రాష్ట్రాలకు ఉన్న గత అనుభవాలు మాత్రం ప్రతికూల ఫలితాలే ఇచ్చాయి.
విజయవాడలో ప్రారంభించిన ఆరు మెగావాట్ల విద్యుత్ ప్లాంట్ లాభసాటిగా లేదని మూతవేశారు. మహబూబ్నగర్ జిల్లాలో నిర్మించిన ఆరు మెగావాట్ల విద్యుత్ కేంద్రానిది అదే పరిస్థితి. గోదావరి జిల్లాల కోసం వేమగిరి వద్ద నిర్మించిన మరో ప్లాంట్లోనూ విద్యుదుత్పత్తి ప్రారంభం కాలేదు. ఆ లోటుపాట్లు సరిదిద్దుకుంటేనే ఇకనైనా మంచి ఫలితాలు అందుకునే అవకాశం ఉంటుంది.